శ్రీమాత్రే నమః. నేను మీ Sathya sai sharma. ఇంకొక చక్కటి విషయాన్ని మీ ముందు తీసుకొస్తున్నాను. ఏమిటి అంటే, ప్రతి ఇంట్లో నేను చూడడం జరిగింది, ఎవరింట్లో చూసినా మొహం చూసుకోవడానికి అద్దం ఉంటుంది కదా, దానికి ఒక చిన్న క్రాక్ పడి ఉండడం, లేదా ఇంట్లో చూస్తున్నటువంటి గడియారాలు ఆగిపోయి ఉండడం, కనీసం బ్యాటరీ మార్చడానికి కూడా సమయం లేకపోవడంతో అందరూ ఆ విధంగా వాటిని అలాగే వదిలిపెట్టేస్తున్నారు. అయితే ఇట్లాంటి వాటిలో మనం మొహం చూసుకుంటే పరమ దరిద్రం అట. దరిద్ర దేవతని చేతులారా మనం ఇంట్లో తీసుకొచ్చుకొని పెట్టుకున్నట్టు లెక్క. మరి ఇలాంటి అద్దాల్ని మార్చేయకుండా పెట్టుకుంటే ఇంత ఇబ్బంది కలుగుతుంది. అలాగే ఆగిపోయినటువంటి సమయం చూపించేటటువంటి గడియారాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొందరగా మార్చివేయడం కానీ, తొందరగా దాంట్లో ఏదైనా బ్యాటరీ వేయడం కానీ చేసి దక్షిణముఖంగా దాన్ని పెట్టాలి. అంటే ఉత్తరం ఉత్తరం వైపు నుంచి దక్షిణంగా ఇటు ఇలా ఫేసింగ్ పెడితే మనం దాన్ని ఉత్తరముఖంగా మనం చూస్తాం, సమయాన్ని చూసుకొని వెళ్తాం. అలాంటి ఉత్తరముఖంలో ఉన్నటువంటి గడియారాన్ని చూస్తే చక్కటి ఫలితాలు వస్తాయట. కాబట్టి అలాగా గడియారాన్ని ఉత్తరం వైపు పెట్టి దక్షిణాన్ని చూస్తున్నట్టుగా పెట్టండి. విరిగిపోయిన అద్దాలున్నా, ఏ ఉన్నా, దేవతా ఫోటోలున్నా అద్దాలు విడదీసి బయట పడేయండి. అంటే పడేయమంటే ఎక్కడ ఎవరు తిరిగే చోట పడేసి వాళ్ళు గుచ్చుకొని వాళ్ళు శాపనార్థాలు పెట్టేటట్టుగా కాకుండా దయచేసి ఎక్కడైనా దూరంగా పడివేసి రండి, ఎవరు తొక్కని ప్రదేశాల్లో పడివేసి రండి, ఇలా చేసుకోండి. అంతేగాని ఆగిపోయిన గడియారాలు కానీ విరిగిపోయిన అద్దాల్లో ముఖం చూసుకుంటే దరిద్రం. కాబట్టి వెంటనే ఈ దరిద్రాన్ని విడిచిపెట్టి లక్ష్మీకరంగా చక్కటి అద్దాన్ని తీసుకొచ్చుకొని పెట్టుకోండి.